Bakht Singh గారు పాస్ అయిపోయినాడు. నేను చెప్పిన మొన్న Bakht Singh గారి గురించి కొంచెం చెప్తా వచ్చిన కాన్వకేషన్ అది. ఐదారు వేల ఐదారు వేల మంది ఉన్నారు. అప్పుడే వచ్చి కరువు పడింది. ఏం కరువు? బియ్యం అంతా తక్కువ వచ్చింది సరఫరా. చెన్నైలో బియ్యం సరఫరా తక్కువ వచ్చి బియ్యం ఎవరికంటే ఏదో ఒక ఒక కుటుంబానికి ఇంతే, ఒక కుటుంబానికి ఇంతే ఇస్తాం. ఆడ ఐదు వేల మంది వచ్చి కూర్చున్నారు. అనౌన్స్ అయిపోయింది, డేట్స్ అనౌన్స్ అయిపోయినాయి, కాన్వకేషన్ స్టార్ట్ అయింది. అందరు ఏమంటున్నారంటే Bakht Singh గారిని, జరిగిన సంగతి ఆయన చెప్పిన సాక్ష్యంలో నేను మీకు చెప్తున్నా, పంచుకుంటున్నా. బ్రదర్, ఈ సంవత్సరము మనము కొంచెము ఈ కాన్వకేషన్ను మనం పోస్ట్పోన్ చేసుకుందాం. వై అన్నాడు Bakht Singh గారు. ఆయన ఆయనతో ఎవరు మాట్లాడలేదు. వై కొంచెము ఈ రైస్ అంతా లేదండి, రైస్ ఎవరంటే మనకు సుమారు కావాలి, మూట అన్ని మూటలు ఇవ్వడం లేదు, మనం డబ్బులు పెట్టినా ఇవ్వడం లేదు, కొంచెం పోస్ట్పోన్ చేసుకుందాం. నో అంటాను. ఏమన్నారు వాళ్ళందరూ, ఏం ఏం చేశారు? ఆయన దగ్గర నుంచి వెళ్ళిపోయి పక్కన అందరూ మాట్లాడుకుంటున్నారంట. జరిగిన సంగతి చెప్పినారు. <laughs> దేవుడు ఈసారి ఈయనకు పాఠం నేర్పిస్తాడండి. మరి అంతా మరి భక్తి ఆ వైరాగ్యం ఉంటే అవసరమవుతుందా? అరే ప్రభుత్వమే ఏం ఇంటికి ఒక ఒక మూట ఇస్తాను, దాన్ని సర్దుకోవాలి కొన్ని రోజులు, ఇదంతా చాలా కష్టంగా ఉంది, ఈ పరిస్థితులు ఇట్లున్నాయి కాబట్టి, ఈ రైస్ చాలా తక్కువ ఉంది కాబట్టి మూటలు ఈసారి చాలా తక్కువ పండడం లేదు, చాలా కష్టం, కరువు వచ్చేసింది. ఈ కరువులో ఎట్లంటే ఇవ్వమని అంటున్నారు. ఈ ఐదు వేల మందికి ఇప్పుడు భోజనం చేయాలా, ఇవన్నీ చేయాలా? ఈయనేమో దేవుడు దేవుడు అంటున్నాడు, ఇంకా ఈ ప్రభుత్వమే ఇవ్వకపోతే దేవుడు ఇస్తాడా ప్రశ్న. ఆయన ఏం చేశాడంటే, now let us pray అన్నాడంట. ఏందండి బియ్యం మూటలే ఇవ్వడం లేదు వాళ్ళు, కాన్వకేషన్ అన్నా ఎంతమంది అన్ని పెట్టినా ఎంతమంది చెప్పినా పెద్ద పెద్ద ఆఫీసర్ ఉన్నారు ఆ దినాలు Bakht Singh గారి దగ్గర. ఎవరు చెప్పినా లేదండి ఇంతే, మీకు అంతకంటే ఇవ్వలేమండి, మీకు ఇస్తే వేరే వాళ్ళు అడుగుతారండి, let us pray అన్నాడు అంతే. ఏమని ప్రార్థన చేశాడు తెలుసా? ప్రభువా, నువ్వు సర్వశక్తి గల దేవుడు, నువ్వు సర్వభౌమాధికారము కలిగిన దేవుడు, నువ్వు ఏమైనా చేయగల దేవుడు, నువ్వే నాకు ఈ కాన్వకేషన్ పెట్టమని డేట్స్ అన్నీ ఇచ్చినావు, నీ ఇష్టం ప్రభువా, మహిమ వస్తే నీకే వస్తుంది, అవమానం వస్తే నీకే వస్తుంది, యేసునామమున ప్రార్థన చేస్తున్నా తండ్రి, ఆమేన్ అనేసినాడు. అందరూ పోయి పక్కన గుసగుసలు ఆడుకుంటారా, ఈసారి అయిపోయింది Bakht Singh గారిది అయిపోయింది, Bakht Singh గారిది అయిపోయింది.
ఆ యొక్క బియ్యం మూటలు ఉండే ఆ స్థలాన్ని పోయినట్టు చూస్తే ఎంచినారు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు మూటలు కదా. పొద్దున సరే ఉప్మా పెడతాము, మధ్యాహ్నం అన్నము, మూడు మూటలు అయిపోతాయి. మరి ఎట్లా? సో రాత్రికి అయిపోతాయి, ఇంకా మూడు రోజులు ఉంది. సరే ఈయన ఈయన ఏదో దేవుడు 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 అంటున్నాడు కదా, సరే జరగనీలే అని వదిలిపెట్టేసినారు. అక్కడ ఉండే ఒక మిషనరీ కొత్తగా వచ్చింది ఆమె ఫారిన్ నుంచి. ఏంది Bakht Singh గారు అంటే ఏంది, ఏందో కాన్వకేషన్ అంటే ఇంతమంది వస్తున్నారంటే ఆమెకు ఇదంతా తెలిసింది. ఆమె ఏం రాసింది తెలుసా? హెబ్రోన్ మెసెంజర్లో రాసింది. ఆమె పోయి చూసింది, one two three four five five ఏం బా సరిపోవేబ్బా రేపటికి. Bakht Singh గారిని చూస్తే చల్లగా కూర్చున్నాడు అటు దీని మీద, ఏమీ దిగులు లేదు, ఏం లేదు. ఆయన అందరూ కిచెన్లో ఉండే వాళ్ళు వాళ్ళు వీళ్ళు కొంచెం తక్కువ వేస్తామా, కొంచెం అన్నం తక్కువ పెడతామా అని వాళ్ళు ఏదో ఆలోచనలో జరిగిన సంగతిగా చెప్తున్నా. మరుసటి రోజు పోయింది one two three four five. మరుసటి రోజు పోయింది one two three four five. ఎక్కడి నుంచి ఎవడు వేసినాడు ఇంతవరకు ఎవరికి తెలియదు. అది Bakht Singh గారికి అసలే తెలియదు. You go and count అంటున్నాడు. Everyday morning you go and count. నా దేవుడు ఏలియాను కాకోలం ద్వారా పోషించినాడు. ఇప్పుడు నన్నే కాదు, నాకు వచ్చిన ఈ బ్రదర్ సిస్టర్స్ అందరూ కూడా దేవుడు పోషిస్తాడు. నెవర్, ఎప్పుడు కానీ నా దేవుడు నన్ను ఫెయిల్ చేయలే, ఇప్పుడు కూడా ఫెయిల్ చేయడు. You go and count. ఆయన పోలే, నెవర్ పోలేదంట అక్కడికి. Brother please come and no not మీకు కదా అవిశ్వాసము. You go and count one two three four five. మరుసటి రోజు one two three four five. ఈమె రాసింది, ఈమె ఏడుస్తా రాసింది. ఇదేంది మహాత్యమురా, ఎవరు వచ్చి వేసిన రాత్రుల పూట ఈ మూట బియ్యలు అట్టే ఉన్నాయే. మూడు రోజులు అయిపోయినాయి, మూడు మూటలు మిగిలినాయి. కాన్వకేషన్ అయిపోయి మూడు మూటలు మిగిలినాయి. గో అండ్ సీ అన్నాడు Bakht Singh గారు. మళ్ళీ మళ్ళీ వేయించారు, మూడు మూటలు ఎట్ట మిగిలినాయి, ఎవరు వేసినారు, ఏం సంగతి ఎవరు తెలుసు, మాకేం తెలుసు, మాకేం తెలుసు, మాకేం తెలుసు. ఆకాశ పక్షులను గమనించుడి, విత్తవు అవి పంటలు కోయవు. ఆకాశ పక్షులను గమనించుడి, విత్తవు అవి పంటలు కోయవు. వాటిని పోషించునట్టి పరమపిత, వాటిని పోషించునట్టి పరమపిత,
మమ్ము అనుదినమద్భుతంబుగా నడుపున్, మమ్ము అనుదినమద్భుతంబుగా నడుపున్.
అందరిని పిలిచాడు Bakht Singh గారు.
నాకు
Now let us praise the Lord, let us worship the Lord now. ఎవరైతే ఆయన మీద సనుక్కున్నారో ఏం కానీ అందరు రాలే, సిగ్గుపడిపోయినారు ఆయన. Please come brother, please come. ఆయన తెలుసు ఎవరెవరు సనిగినారు, ఎవరెవరు కొనిగినారని ఆయనకు వచ్చిన ఇన్ఫర్మేషన్. Please come. నాలో ఏం లేదు, ప్రభు చెప్పమన్నాడు, ఇచ్చినాడు, ప్రభువే చేసినాడు అంతే. ఈ సాక్ష్యం ఒక ఒక చోట పంచుకుంటా అంటే నేను ఒక బ్రదర్ వచ్చినాడు, ఒక గాడ్ సర్వెంట్ వచ్చి, మోజస్ బాగా చెప్పినావు నువ్వు, బాగా సంతోషము, నేను ఒక మాట చెబుతున్నాను, నేను చెప్పున్నా అంటే దేవుణ్ణే Bakht Singh గారు ఇరకాటంలో పెట్టినాడు అన్నాడు. అర్థమైందని చెప్పింది? దేవుణ్ణే Bakht Singh గారు ఇరకాటంలో పెట్టినాడు అంటే నువ్వు నువ్వు చెప్పినావు, నేను పెట్టినా, ఈ బియ్యం లేకపోతే నీకే అవమానం వస్తుంది. ప్రభా నాకేం తెలుసు, నా చేతులు కడుక్కున్నా నేను చెప్పేసి కూర్చో ఉన్నాడు. ఇక దేవుడు ఏం చేయాలి? వారిని అసలు ఇదేమి విశ్వాసం రా నాయన స్వామి, ఇదేమి విశ్వాసము. ఆడ చూస్తే దేవుడే ఫెయిల్ అయినట్టు అనిపించింది, నేనే ఫెయిల్ అయిపోయి అనుకునే నేను నా దాసుడు ఆదినాలు అబ్రహాం వాళ్ళు ఉన్నారు, గొప్ప గొప్ప విశ్వాసులు అనుకుంటే ఈడోరండి, ఈడు చిచ్చర పిడుగున్నట్టున్నాడే. ప్రభా నువ్వు చేస్తే చెయ్యి, లేకపోతే ఇసిపెట్టేసే, ఏమేమి నీకు అవమానం కదా. అబ్బా దేవుడే దిగి వచ్చినాడు అంటాడు. ఆడ ఏం రాశాడు తెలిసిన తర్వాత దేవుడే దిగి వచ్చి దూతల ద్వారా అన్నీ ఆడ వేసిపోతున్నాడు అంట, రోజు ఎవరు తెలియకుండా. అదే జరిగింది, ఎట్లా జరుగుతుంది లేకపోతే దేవుడే దిగి వచ్చినాడు. ఆయన విశ్వాసానికి భయపడి, అల్ప విశ్వాసము, పేతురు చిన్న విశ్వాసమే మునిగిపోతున్నాడు. పేతురు ప్రభువా ఏమయ్యా ఎందుకు వచ్చినావే సముద్రంలో, నేను ఒక్కరిని తప్ప ఎవరు నడుస్తారా, ఎందుకు వచ్చినావు స్వామి, ఎందుకు నడుస్తావే, వద్దన్నే కదా. అల్ప విశ్వాసి ఇంకా పో అట్నే పో మునిగిపోలే, చేయి పట్టుకున్నాడు. నువ్వు అల్ప విశ్వాసి అయినా, నువ్వు కొద్ది విశ్వాసం ఉన్నా, చిన్న విశ్వాసం ఉన్న ప్రభు నిన్ను వదిలిపెట్టాడు, గుర్తుపెట్టుకో. ప్రభు నిన్ను ఎప్పుడూ నిన్ను అవమానపరచడు, గుర్తుపెట్టుకో. ఇది గుర్తుపెట్టుకోండి. అన్యుల ఎదుట, ఇతరుల ఎదుట, నీ పొరుగు వారి ఎదుట నువ్వు ఒక్కనివే విశ్వాసం ఉండొచ్చు, నిన్నెప్పుడు అవమానపరచడు, గుర్తుపెట్టుకో. నువ్వు కష్టంలో ఉంటావు, జయము నీదే, జయము నీదే, వాళ్ళది కాదు. నీ పక్కింటి వాళ్ళు నిన్ను చూసి నవ్వచ్చు కొంతసేపు, వీళ్ళు ఇంకా ఏం మందిరానికి పోతున్నారు, వీళ్ళ పరిస్థితి అయిపోయింది అనుకోవచ్చు. చివరికి ఏమవుతుందని ఆశ్చర్యంగా చెప్పినా కదా, ఆశ్చర్యంగా విజయ భూమిలో నువ్వే ఉంటావు. నిన్ను చూసి ఆశ్చర్యపోతారు, నీ దగ్గరకు వచ్చి కాళ్ళు మొక్కుతారు. నీకు జరిగిన సంగతులు ఎన్నో ఉన్నాయి, కాళ్ళు మొక్కుతారు నీకు. ఏందయ్యా స్వామి అయిపోయింది అనుకునే నేను జీవితం, నీ కుటుంబం అయిపోయింది అనుకునే దేవుడు ఏంది, మీ దేవుడు గొప్ప దేవుడు పైకి తీసుకొచ్చినాడే. వీళ్ళారా ఆ కనాను స్త్రీ.